పెరగలేదు. గత పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల్లో కూలి రేట్ల వివరాలన్నీ మీడియాలో వచ్చినాయి. కూలి రేట్లు స్టాగ్నేషన్ అయింది. మొత్తం దేశంలోనే కూలి రేట్లు కానీ వేతనాలు కానీ ద్రవ్యోల్బణంతో పోల్చి చూసినప్పుడు స్టాగ్నేట్ అయినాయి, పెరిగింది ఎక్కడా కనపట్ల. ఒక సంవత్సరం కొద్దిగా పెరిగిన ఇంకో సంవత్సరం పడిపోయిన సందర్భం దశాబ్దం మొత్తం చూసుకుంటే యావరేజ్న స్టాగ్నేట్ అయింది. మరి కూలి రేట్లు బాగా పెరిగినాయి కాబట్టి అరవై రోజులు మేము పెరుగుతున్నాయి కాబట్టి అరవై రోజులు మేము నిషేధిస్తున్నామని చెప్పేసి వాదన కూడా బోగస్ వాదన. కాబట్టి దీన్ని బట్టి అర్థం అవుతుంది ఏంటంటే గ్రామీణ ప్రాంతాల్లో భూస్వాములు, అలాగే పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యవసాయ సంస్థలు వాళ్ళు ఈ రకంగా ఇంకాస్త ఎక్కువ గ్రామీణ పేదల్ని దోచుకోవడానికి, ఇంకాస్త ఎక్కువ సంఖ్యలో కార్మికులు అందుబాటులో ఉంటే కూలీ రేట్లను ఇంకా మరింత తగ్గించేదానికి వీలుగా చేసినట్టు తప్ప వాళ్ళ ప్రయోజనం కోసం చేసినట్టు కనపడట్లేదు. ఇంతకుముందు తొంభై పది శాతంలో నిష్పత్తి ఉండేది. తొంభై శాతం కేంద్ర ప్రభుత్వం ఖర్చు పెడితే పది శాతం రాష్ట్ర ప్రభుత్వం వాటా ఉండేది. ఇప్పుడు దాన్ని అరవై నలభైగా మార్చేశారు. ఈ అరవై నలభైలో కూడా ఇంతకుముందే చెప్పినట్టు నార్మేటివ్ అలొకేషన్ అంటే డిమాండ్ డిమాండ్ని బట్టి అలొకేషన్ కాదు, నార్మేటివ్ అలొకేషన్. ఈ ఈ నార్మేటివ్ అంటే ఏమిటో చెప్పలా, అంటే కొలబద్దలు పెడతారు. మీ దారిద్ర్య రేఖ ఎంత ఉన్నారు, మీ జనాభా ఎంత ఉన్నారు, మీ జిఎస్డిపి ఎంత ఉంది, కాబట్టి మీకు ఎంత కేటాయిస్తామని చెప్పేసి నార్మేటివ్ అలొకేషన్ అని చెప్పేసి, ఇది it is not normative allocation, it's a political allocation. వారి వారి రాజకీయ అవసరాలను బట్టి ఈ కేటాయింపులు చేసి రాజకీయ లబ్ధి పొందడానికి ఈ స్కీమ్ని పూర్తిగా ఒక రాజకీయ స్కీమ్గా, ఎంప్లాయ్మెంట్ స్కీమ్ కాదు, ఒక పొలిటికల్ స్కీమ్గా మార్చేసింది కేంద్ర ప్రభుత్వం. ఇది ఒక ప్రమాదకరమైన అంశం అని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. అలాగే ఇంతకుముందు వేతనాల చెల్లింపులో ఆలస్యం అయితే పెనాల్టీ ఉండేది. ఈ పెనాల్టీని కేంద్ర ప్రభుత్వమే చెల్లించాల్సి ఉండేది. ఇప్పుడు ఒకవేళ పెనాల్టీ వేసి ఏమైనా వేయాల్సి వస్తే రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించాలని చెప్పారు. నష్టపరిహారం ఇవ్వాల్సి ఉంటే రాష్ట్ర ప్రభుత్వమే చెల్లించాలని చెప్పి చెప్పారు. ఇంతకుముందు బట్వా కేటాయింపుల్ని ముందుగానే రాష్ట్ర ప్రభుత్వానికి ఇచ్చేది, ఇప్పుడు ఖర్చు అయిన తర్వాతనే రాష్ట్ర ప్రభుత్వానికి ఇస్తామని చెప్పేసి చెప్తున్నారు. ఆ రకంగా రాష్ట్ర ప్రభుత్వాల యొక్క బడ్జెట్ల మీద తీవ్రమైన భారం మోపే పద్ధతిలో ఈ స్కీమ్ ఉంది. అందుకనే సిపిఎంగా మేము భావిస్తుంది ఏంటంటే ఈ స్కీము ఏదో మంచి మార్పులు తెచ్చిన స్కీమ్ అని చెప్పి అనుకోవడం తప్పు. ఎందుకంటే ఈ స్కీమ్లో అంతకుముందు వంద రోజుల పాటు మాత్రమే పని గ్యారెంటీ ఉండేది. ఇప్పుడు ఈ స్కీమ్లో నూట ఇరవై ఐదు రోజులు గ్యారెంటీ చేస్తామని చెప్పారు. అది చాలామందికి అంకెలు బాగున్నాయి పెంచారని చెప్పి అనుకుంటున్నారు. వాస్తవంగా మేము రెండు వందల రోజులు అడుగుతున్నాం, పాతిక రోజులు ముష్టి తప్ప వాస్తవం కాదు. ఇరవై ఐదు రోజులు కూడా గ్యారెంటీ ఏమిటి? ఇప్పటి వరకు ఈ పన్నెండేళ్లలో వంద రోజులు యావరేజ్ని ఎవరికి ఇవ్వాలి, యాభై రోజులే.
వంద రోజులనే యాభై రోజులు మాత్రమే అమలు జరుపుతున్నప్పుడు వంద రోజులు నూట ఇరవై ఐదు రూపాయలు చేసాం మీకు ఏదో చేస్తున్నామని చెప్పడం అంటే ఒక మోసపూరితమైన ఒక ట్రిక్ తప్ప మొత్తం ఈ స్కీమ్ని ధ్వంసం చేస్తున్నాం అనే దాన్ని మర్చిపోయేట్టు చేయడానికి, మోసం చేసేదానికి చెప్పిన స్కీమ్ తప్ప ఇంకోటి కాదు. అందుకనే దీన్ని పూర్తిగా వ్యతిరేకించాలని చెప్పేసి cpm భావించింది, అందరినీ కూడా ఆ రకంగా కోరింది. దీని మీద దీన్ని ఉపసంహరించేదాకా పోరాటం చేయాలని చెప్పేసి కూడా నిర్ణయించింది. అయితే ఈ సందర్భంలో రాష్ట్రంలో మూడు పార్టీలు అధికారంలో ఉన్నాయి. bjp సరే సరే దాన్ని దీన్ని ప్రతిపాదించిందే bjp. మరి తెలుగుదేశం జనసేన వైఖరి ఏమిటి? తెలుగుదేశం పూర్తిగా సమర్థించింది, కానీ ఉపన్యాసంలో మాత్రం రాష్ట్రాల మీద భారం పడుతుంది కొద్దిగా, దీన్ని మీరు కాస్త దృష్టిలో పెట్టుకొని మాకు సహాయపడాలని చెప్పారు. అంటే మీ రాష్ట్రానికి ఒక్కదానికి సహాయం చేస్తే సరిపోద్దా? మిగతా రాష్ట్రాలకు సంబంధం లేదా? అంటే ఈ రాష్ట్ర ఈ ఈ బిల్లు పాస్ అయితే మంచిదే కానీ మాకు కాస్త దానం చేయండి అన్నట్టుగా ఉన్నది ఈ ఇక్కడ తెలుగుదేశం పార్టీ వ్యవహారం. అంటే ఇక్కడ ప్రజల్ని ఏదో తెలుగుదేశం వారు కొద్దిగా ఏదో మినహాయింపులు చెప్తున్నారని అనిపించాలి, అక్కడ modi గారిని ప్రసన్నం చేయాలి, సంపూర్ణంగా మద్దతు చేసేట్టు ఆ రకంగా తెలుగుదేశం వ్యవహారం ఉంది. ఇక జనసేన సరే సరే modi గారి కన్నా ముందే పెద్ద modi గారు, ఈయన చిన్న modi గారు కాదు, modi కన్నా పెద్ద modi గా ఈయన కనిపిస్తున్నాడు. అందుకని దాన్ని సంపూర్ణంగా ప్రశంసిస్తూ అక్కడ పార్లమెంట్లో ఆ పార్టీ తరఫున మాట్లాడారు. ఇక ప్రతిపక్షంలో ఉన్న వైఎస్ఆర్పి పరిస్థితి, అది వాస్తవంగా ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు కాస్త గట్టిగా విమర్శించవచ్చు, గట్టిగా వ్యతిరేకించవచ్చు. మరి వైఎస్ఆర్ పార్టీకి ఆ గట్టితనం ఎక్కడ పోయింది? modi ని చూస్తే ఏమైనా వణుకొస్తుందా ఏంటి వీళ్ళకి? దీన్ని ఈ బిల్లుని మేము సంపూర్ణంగా వ్యతిరేకిస్తున్నాం, ఇది మాకు నష్టం అని చెప్పే ధైర్యం కూడా వైఎస్ఆర్ పార్టీకి లేకుండా పోయింది. దా మాట అనకుండా మీరు సెలెక్ట్ కమిటీకి పంపించండి, అక్కడ చర్చించండి అని చెప్పేసి ఆ రకంగా మినహాయింపులుగా మాట్లాడాల్సిన అవసరం ఏముంది? దురదృష్టం ఏంటంటే ఆంధ్ర కొత్త ఆంధ్రప్రదేశ్కి పట్టిన శని ఏమిటంటే ఈ మూడు రాజకీయ పార్టీలు ఉండడమే. కేంద్ర ప్రభుత్వం ఈ రాష్ట్రానికి అన్యాయం చేస్తున్నా, తీవ్రమైన నష్టం చేస్తున్నా, మనకు హక్కులుగా రావాల్సిన వాటి కూడా గట్టిగా మాట్లాడలేని, అడగలేని పరిస్థితిలో ఈరోజు ఇక్కడ ఉండడమే మనకి తీవ్రమైన నష్టం. అది ఈ చట్టం సందర్భంగా స్పష్టంగా కనపడుతుంది. ఎప్పటికైనా వాళ్ళకి నేను చెప్తున్నాను, ఇది వీరికి వారికని కాదు, ఆంధ్రప్రదేశ్కే ఎక్కువ నష్టం జరుగుతుంది. ఆ విషయాలు శ్రీనివాసరావు గారు చెప్తారు. అటువంటి నేపథ్యంలో దీని మీద ప్రజలకు సంబంధించిన దీని మీద గట్టిగా వ్యవహరించకపోవడం అనేది క్షంతవ్యం కాదని చెప్పేసి నేను భావిస్తున్నాను. ఇక రెండవ విషయం, ఈ రాష్ట్రంకి సంబంధించి ఇంకొక విషయం కూడా చెప్పాలి. నిన్న చంద్రబాబు గారు ఢిల్లీలో ఉండి అక్కడ అక్షయ పాత్రని కోరికల మీద కోరికలు కోరుతూ మాకు సహాయం చేయండి అని చెప్పేసి భిక్షాపాత్ర, అక్కడేమో అక్షయ పాత్ర ఉంది, ఈయన చేతిలో భిక్షాపాత్ర ఉంది కాబట్టి ఈ భిక్షాపాత్ర పట్టుకొని తలా ఒక్కొక్క మినిస్టర్ దగ్గరికి వెళ్ళి తలా కొంత వేయమన్నట్టుగా చంద్రబాబు గారు అక్కడ తిరిగి వచ్చారు. ఆ విషయాలన్నీ మీడియాలో వచ్చినాయి, నేను వాటికి జోలికి ఒక్క విషయాన్ని నేను ప్రస్తావిస్తాను. ఈ సందర్భంలో రాయలసీమకి హార్టికల్చర్ హబ్ హబ్గా తీర్చిదిద్దుతాను రాయలసీమని. ముప్పై మూడు లక్షల మంది రైతులకి ఉపయోగపడుద్ది. తొంభై మూడు క్లస్టర్స్ని ఏర్పాటు చేస్తున్నాను. వీటన్నిటికీ నలభై ఒక్క వేల కోట్ల రూపాయలు అవసరం అవుద్ది, సహాయం చేయండి అని చెప్పేసి అడిగారు. సరే, హార్టికల్చర్ హబ్బు నలభై ఒక్క వేల కోట్లు ఆ రకంగా అడగడంలో మేమేం తప్పు పట్టడంలేదు. కానీ రాయలసీమను ఎప్పుడూ రైతులు రైతులు సీమగానే ఉంచదలుచుకున్నారా? రాయలసీమ ఎప్పుడూ ఆ మట్టితోటి బతకాలనే మీ కోరిక? రాయలసీమ పారిశ్రామికంగా అభివృద్ధి కానక్కర్లేదా? ఆధునికమైన జీవితం రాయలసీమ ప్రజలకి అవసరం లేదా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. మేము ప్రతిపాదిస్తుందంటే రాయలసీమలో అన్ని వనరులు ఉన్నాయి. అత్యధికంగా చవకగా ఉత్పత్తి అయ్యే సోలార్ ఎనర్జీ రాయలసీమలో ఉంది, విండ్ ఎనర్జీ రాయలసీమలో ఉంది. ఆ విండ్ ఎనర్జీ, సోలార్ ఎనర్జీ వీటన్నిటిని దేశమంతా అమ్ముకుంటావు, లేకపోతే విశాఖపట్నం తీసుకెళ్తావు. కానీ ఆ ఎనర్జీ మీద ఆధారపడి అక్కడ పరిశ్రమలు స్థాపించడానికి, ఎక్స్పాండ్ చేయడానికి ఏమిటి నష్టం? విశాఖపట్నంలో వరుస మీద వరుస electronic industries, data industries, I T industries పెడతామని చెప్పేసి అంటున్నారు. సరే, అవి వచ్చేవాళ్ళు ఎక్కడ పెట్టుకుంటారో వాళ్ళ ఇష్టం. కానీ ప్రభుత్వం యొక్క బాధ్యత ఏమిటి? మేము అడుగుతున్నాం, రాయలసీమలో ఒక green field industrial and electronic సిటీని నిర్మించండి. ఆ సిటీ నిర్మిస్తే, ఎందుకంటే దానికేం పంటలు అక్కర్లేదు, ఇవన్నీ ఏం అక్కర్లేదు. వాస్తవంగా అటువంటి green field electronic industrial city నిర్మించడానికి అనువైన పరిస్థితులు రాయలసీమలోనే ఎక్కువ ఉన్నాయి. చవకైన పవర్ ఉంది, ఇప్పుడే నేను చెప్పాను. రెండోది, విస్తారమైన భూములు ఉన్నాయి. డ్ర పూర్తి కరువుతోటి పంటలకి లాయకి కాని భూములు విస్తారంగా ఉన్నాయి. ఆ భూములు చవకగా తీసుకోవచ్చు. అటువంటి చోట ఒక గ్రీన్ ఫీల్డ్, ఒక పెద్ద సిటీని ఏర్పాటు చేస్తే రాయలసీమకి దానికి అవసరమైన ఇన్ఫ్రాస్ట్రక్చర్, చంద్రబాబు నాయుడు గారు చెప్తారు కదా, నేను హైటెక్ సిటీ కట్టాను హైదరాబాద్లో, కాబట్టి హైదరాబాద్ అంతా నాదేను అని చెప్పేసి చెప్తుంటాడు. ఏం అట్లాంటి సిటీలు కట్టడానికి రాయలసీమ పనికిరాదా ఏంటి? రాయలసీమలో అటువంటి ఒక సిటీ కట్టి దాంట్లో ఇన్ఫ్రాస్ట్రక్చర్, దానికి కావాల్సిన నీళ్లు, హంద్రీనీవా, గాలేరు నగరి పెద్ద పెద్ద కాలువలు తవ్వి నీళ్లు సరఫరా చేస్తున్నారు. ఒక పైప్ లైన్ వేసి అక్కడికి నీళ్లు ఇవ్వడం పెద్ద కష్టమా? లేదా పోలవరం నుంచి ఇంకెక్కడికో, ఎక్కడ దాకా
నల్లమల సాగర్, ఇప్పుడు బనకచర్ల బనకచర్ల
ఇప్పుడు నల్లమల సాగర్, అంతకుముందు ఇంకోటి ఏదో చెప్పాడు, బనకచర్ల కడప దాకా తీసుకెళ్తానంటున్నారు. ఏం ఇది ఎక్కడ దాకా తీసుకెళ్తే నువ్వు గ్రీన్ సిటీ ఎక్కడైతే పెట్టదలుచుకున్నావు అక్కడ పైప్ లైన్ వేసి నీళ్ళు అందించడం పెద్ద కష్టమా? వాస్తవంగా ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీకి సూటబుల్గా ఉండే క్లైమేట్ రాయలసీమలోనే ఉంది. హిందూపూర్ చూడండి, ఆ ప్రాంతం అంతా చూడండి, ఎందుకు బెంగళూరులో ఎక్కువ వస్తున్నాయి, ఎందుకు హైదరాబాద్లో ఎందుకు వస్తున్నాయి, ఎందుకు పూనాలో ఎందుకు వస్తున్నాయి? దాని క్లైమేట్ సూటబుల్. అటువంటి క్లైమేట్ ఉంది, భూమి ఉంది, ఇవన్నీ ఉన్నాయి. అక్కడ పెట్టి ఈ నీళ్లు తీసుకొచ్చి చౌకగా ఉండే ఎలక్ట్రిసిటీ అక్కడ ఇచ్చి, చౌకగా ఉండే భూమినిచ్చి అక్కడ ఒక green field industrial and electronic సిటీని ఏర్పాటు చేయొచ్చు సులభంగా. అటువంటి దాన్ని మానేసి మీరు ఆ హార్టికల్చర్ హార్టికల్చర్ తోటి సర్దుకోండి. ఈ హార్టికల్చర్ ఆ చెట్లు ఈయన పెంచాలా ఏంటి? ఇప్పుడు దాకా హార్టికల్చరు పెరిగింది రాయలసీమలో, ఈయన వలన పెరిగిందా ఏంటి? రైతుల పాత్ర ఉంది, దానికి వేరే స్కీమ్స్ ఉన్నాయి. ఇప్పుడు కూడా వాటిని ఇంకా ఇంక్రీజ్ చేయొచ్చు, దాంట్లో ఏం అభ్యంతరం లేదు. కానీ చంద్రబాబు వ్యవహారం ఎట్లా ఉందంటే అక్కడ పారిశ్రామికంగా అభివృద్ధి చేసేదానికి ప్రత్యామ్నాయం చెట్లు అని చెప్పేసి చెప్తున్నాడు. అది చాలా పొరపాటైన విధానం. కార్పొరేట్లు ఎక్కడ పెట్టదలుచుకుంటే వాళ్ళకు ఊడిగం చేయడం తప్ప, ఈ ప్రాంతం వెనకబడి ఉంది, కార్పొరేట్ల రండి మీకు అన్ని సౌకర్యాలు ఇక్కడ ఇస్తున్నానని చెప్పేసి ఒక పథకం ప్రకారం ఆ అభివృద్ధి చేసే పద్ధతి ఇది విధానంలో లేదు. దానికి తీవ్రమైన అభ్యంతరం పెడుతున్నాం. ఇప్పుడు ఈ పెట్టుబడులన్నింటినీ ఆకర్షించేదానికి ఉచితంగా భూమి ఇస్తున్నాం, కారు చౌకగా భూమి ఇస్తున్నాం విశాఖపట్నంలో, అంతకన్నా కారు చౌకగా రాయలసీమలో ఇవ్వచ్చు. ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్కి ఏమైనా డెల్టా ప్రాంతం కావాలా? ఫైబర్ ఆప్టిక్ నెట్వర్క్ ఎక్కడనైనా వేయచ్చు. విమానాశ్రయం అక్కడే ఎలా రాయలసీమలో ఇంకా సులభంగా ఇంకా వేల ఎకరాల్లో విమానాశ్రయాన్ని నిర్మించవచ్చు, ఇబ్బంది ఏముంది? అంత ప్రైవేట్ ఇన్వెస్ట్మెంట్ని అడుగుతున్నావు కదా. ఇది ఈ విషయాన్ని ఎందుకు ఎక్కువ చెప్తున్నంటే చంద్రబాబు గారు తెలుగుదేశం పార్టీ, అలాగే జగన్మోహన్ రెడ్డి వాళ్ళు, అంతకుముందున్న తెలుగుదేశం అంతకుముందున్న కాంగ్రెస్ కూడా రాయలసీమని ఇగ్నోర్ చేసి నిర్లక్ష్యం చేసి ఇప్పుడు కూడా అదే జరుగుతుంది, అభ్యంతరకరం అని చెప్పేసి నేను చెప్పదలుచుకున్నాం. రాయలసీమకున్నంత ముఖ్యమంత్రులు ఎక్కడా లేరు. చూడండి, నీలం సంజీవ్ రెడ్డి, రాజశేఖర్ రెడ్డి, చంద్రబాబు నాయుడు, విజయభాస్కర్ రెడ్డి, సంజీవయ్య, ముఖ్యమంత్రులు అందరూ అక్కడ ఉన్నారు. ఇప్పుడు ఈ కొత్తగా వచ్చిన నూతన ఆంధ్రప్రదేశ్కి రాయలసీమ వాళ్ళే ముఖ్యమంత్రులు.
కిరణ్ కుమార్ రెడ్డి కూడా.
ఆ కిరణ్ మధ్య మర్చిపోయిన కిరణ్ కుమార్. కార్పొరేట్ ఏజెంట్లు, అదానీలు అంబానీలు ఏజెంట్లు, వాళ్ళు ఎక్కడ కోరితే అక్కడ పోవడం తప్ప వాళ్ళని మనకు అవసరమైన చోటకి తీసుకురావడం కాదు. అందుకని వాళ్ళిద్దరూ ఆ రకంగా రాయలసీమను నెగ్లెక్ట్ చేశారు. అందుకని మేము స్పష్టంగా డిమాండ్ చేస్తున్నాం, ఈ పెట్టుబడులందరినీ మీ పెట్టుబడులు వస్తాయా రావా అనేది ఒక వేరే ప్రశ్న, దాని గురించి నేను ఇప్పుడు పోవడం లేదు.
సాయంత్రం ఎక్కువ మాట్లాడతాను దాని గురించి. కానీ వచ్చిన ప రూపాయి అయినా అక్కడ ఒక గ్రీన్ఫీల్డ్ ఇండస్ట్రియల్ సిటీకి పునాది వేస్తే వాళ్ళు కాకపోతే రేపో ఎల్లుండో అవకాశం ఉన్నప్పుడు వస్తే ఆ రకంగా అభివృద్ధి అవుద్ది. అందుకని మీ యొక్క దృక్పథమే మార్చండి. ఇండస్ట్రియల్ డెవలప్మెంట్లో ఫస్ట్ ముఖ్యమైన ఫస్ట్ ప్రయారిటీ రాయలసీమలో అటువంటి ఒక సిటీని డెవలప్ చేయడం తప్ప ఇంకో మార్గం లేదని చెప్పేసి అన్నాను. ఇప్పుడు మన లోకేష్ గారు బాధపడుతున్నారు. ఇవాళ ప్రకటన చూశాను, వైఎస్ఆర్పి వాళ్ళు వీటన్నిటిని అడ్డుకోవడానికి ఏదో పేర్లు ఇచ్చారు, గూగులు అవి ఇవి ఇటువంటి బజాజు లేకపోతే ఎవరికో కొత్తగా వాళ్ళకి ఎవరికో ఇచ్చారట, వీళ్ళందరికీ ఇస్తున్నారు విశాఖపట్నం చెడగొట్టడానికి అని చెప్తున్నారు. బహుశా వాళ్ళు చెడగొట్టడానికే ఇస్తామని ఉండొచ్చు, అంటే పిఏఎల్ వాళ్ళ దుర్బుద్ధి కూడా ఉండొచ్చు. మాకేం దుర్బుద్ధి లేదు కదా. నేను లోకేష్కి చెప్పేది ఏంటంటే నువ్వు ఈ లిస్ట్ అంతా రాయలసీమలో పెట్టమనండి. రాయలసీమలో వీళ్ళందరికీ ఏం సౌకర్యాలు కావాలో అక్కడే కల్పించమనండి. విశాఖపట్నంలో ఒక బ్రాంచ్ పెట్టదలుచుకుంటే మనకేం అభ్యంతరం లేదు. వీళ్ళందరూ హైదరాబాద్లో బ్రాంచ్ పెట్టిన వాళ్ళే, నాగపూర్లో బ్రాంచ్ పెట్టిన వాళ్ళే, బెంగళూరులో బ్రాంచ్ పెట్టిన వాళ్ళే. అందుకని ఎక్స్క్లూజివిటీ ఏం లేదు. మరి ఇట్లాంటి వాళ్ళని తీసుకొచ్చి అక్కడ కూడా పెట్టి రాయలసీమకు మేలు చేయొచ్చు కదా. దాని గురించి లోకేష్ ఎందుకు ఆలోచించడు? ఇదేమన్నా వైఎస్ఆర్పీను తెలుగుదేశం కొట్లాట లేకపోతే తిట్లాట? మన రాష్ట్రాన్ని అలాగే వీళ్ళిద్దరి మధ్య తిట్లాట కొట్లాటల మధ్యనే రాష్ట్రాన్ని చూస్తున్నారు తప్ప ఈ రాష్ట్రంలో ప్రజల గురించి వెనకబడతనం గురించి చూడటం లేదని చెప్పేసి మేము చెప్పదలుచుకున్నాం. అందుకనే ఫైనల్గా ఏంటంటే ఇప్పటికైనా ఆలోచించండి, ఇండస్ట్రియల్ పాలసీని మార్చండి, రాయలసీమని ఫస్ట్ ప్రయారిటీ ఇవ్వండి. మిగతా చోట్ల కూడా అవకాశం ఉన్న చోట అవకాశమైన పద్ధతిలో ఉన్నాయి. మందుల పరిశ్రమలు ఉన్నాయి అనుకోండి, సహజంగా వాళ్ళు సీ షోర్ని ప్రిఫర్ చేస్తారు కాబట్టి మనం కాదనలేము. కానీ ఎలక్ట్రానిక్ ఇండస్ట్రీని, ఇండస్ట్రియల్ యాక్టివిటీని ఇప్పుడు కియా వచ్చింది అనంతపురంలో, అదేం సముద్ర ఫోర్ట్ని ఏం పెట్టలేదు కదా. మరి ఇండస్ట్రియల్ యాక్టివిటీకి, ఎలక్ట్రానిక్ డిజిటల్ ఎంటర్ప్రైజెస్కి అనువైన ప్రాంతం నేను చెప్పేది ఉంది. ఒక నీళ్ళది ఒకటే, నీళ్ళది మాత్రం ఏముంది, నువ్వు పోలవరం నుంచి శ్రీకాకుళం తీసుకెళ్తానని కాలువలు తవ్వుతున్నావు కదా, మరి కుప్పం తీసుకెళ్ళడానికి కాలువ తోవే కదా. ఈ హిందూ హిందూపురం లేకపోతే అనంతపురం లేకపోతే కడప, కర్నూలులో నీళ్లు తీసుకెళ్ళడం ఎంత కష్టం. దానికి పొలిటికల్ will కావాలి, ఈ రాష్ట్రం అభివృద్ధి కావాలని చెప్పేసి దృక్పథం ఉండాలి. అది దృక్పథం లేదని చెప్పేసి మేము చెప్పక తప్పదు. అందుకని ఇప్పటికైనా పునరాలోచన చేయాలని చెప్పేసి కోరుతున్నాను.
ఒక చిన్న సబ్మిషన్ సార్.
పీపీపీ విధానం మీద చాలా స్పీడ్కి వెళ్తున్న నేపథ్యంలో cpm విధానం ఏంటి సార్? పీపీపీ
మీరు పీపీపీ దగ్గర ఉన్నారు, ఇది ఫుల్ ఫుల్ స్కేల్ ప్రైవేటైజేషన్లోనే ఉన్నారు. కాకపోతే పీపీపీ ప్రభుత్వ రంగంలో ప్రారంభించిన మెడికల్ కాలేజీల్ని వాళ్ళు పూర్తి చేయకుండా ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి ఇస్తున్నారు. ఇది సమస్య. ఇంతకుముందే ప్రైవేట్ వాళ్ళకి మెడికల్ కాలేజీలు ఇస్తున్నారు, ఇప్పుడు కూడా అక్కడక్కడ ప్రైవేట్ కాలేజీలకి ఇస్తున్నారు, ఇంకా భవిష్యత్తులో కూడా ఇవ్వచ్చు. కానీ ఇక్కడ అబ్జెక్షన్ ఏంటంటే వెనకబడిన ప్రా మీరు ఇచ్చిన వాటిల్లో మూడు తప్ప మిగతా అన్ని రాయలసీమలో ఉన్నాయి, వెనకబడిన ప్రాంతాల్లో ఉన్నాయి. ఒకటి బాపట్ల, ఒకటి అమలాపురం, ఇంకోటి ఎక్కడో. ఈ మూడు మినహాయిస్తే మిగతా అన్ని వెనకబడిన ప్రాంతాల్లో ఉన్నాయి. ఇంకా వెనకబడిన ప్రాంతాల్లో అవసరమైనంత డెన్సిటీ కూడా లేదు. వాటిల్లో నువ్వు ప్రారంభించావు, సగం పూర్తి చేసావు, డబ్బులు ఖర్చు పెట్టావు. ఖర్చు పెట్టి ఇప్పుడు వాటిని ప్రైవేట్ వాళ్ళకి దారాదత్తం అంటే ఏనగాసిన అక్కల పాలు చేసే అంటమే మనం పెంచేసి ఎవడో పాలు పిండుకోవడానికి ఇచ్చినట్టుగా ఉంది. అది తీవ్రమైన అభ్యంతరం. నేరుగా ప్రైవేటైజేషన్ కన్నా ఇంకా దుర్మార్గమైన ఇది. అందుకనే ఒకటి. రెండవది, ఇప్పుడు హెల్త్ సెక్టర్ అనేది ఒక రైట్గా ఉండాలి. విద్య అనేది, హెల్త్ అనేది మామూలు సాధారణమైన పరిశ్రమ లాంటిది కాదు. అది వెనకబడిన ప్రాంతాలను అభివృద్ధి చేయడానికి, వాళ్ళ ఆరోగ్యం పెంచడానికి ప్రభుత్వం యొక్క సెక్టర్ అవసరం. అటువంటి దాన్ని తీసుకెళ్ళి ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళకి ఇచ్చి డబ్బులు చేసుకోమని చెప్తారు. తీవ్రమైన విమర్శలు వచ్చిన తర్వాత అజమాయిషీ మా దాంట్లో ఉంటుంది, మేమే మేనేజ్ చేస్తాం, మా కంట్రోల్లో ఉంటుంది, అన్నీ నీ చేతుల్లో ఉంటే ఆ పీపీపీ ఎందుకు? మళ్ళీ అన్నీ నీ చేతుల్లో పెట్టుకున్నాను రోజు ప్రకటన చేస్తున్నావు. మరి అన్ని ప్రకటనలు చేసిన వాడు నువ్వే, నేనే నడుపుతానని చెప్పే చెప్పచ్చు. కొత్త వాటిని ఏం చేస్తామనే తర్వాత నేనే నడుపుతాను, నాదే, ఇంకా ప్రైవేట్ వాళ్ళకి ఇవ్వమని చెప్పేసి చెప్పచ్చు. ఆ రకంగా చెప్పే ధైర్యం లేదు. ప్రజలు మోసం చేయడానికి ఆ మాటలు అంటున్నారు తప్ప ఇది ప్రైవేట్ వాళ్ళకి మొదటి అడుగు, పూర్తి ప్రైవేటైజేషన్ చేసేయడానికి మొదటి అడుగు. ప్రభుత్వ సొమ్ముని ప్రైవేట్ వాళ్ళకి నేరుగా ప్రైవేట్ వాడు పెట్టుకుంటే సొమ్మంతా వాడు పెట్టుకోవాలి. ఇప్పుడు ఇది ఎట్లా ఉంది, ప్రభుత్వ సొమ్ముతోటి మా వాడిని వాడి ప్రయోజనాన్ని చేయడం లాగా ఉంది. అందుకని మనం తీవ్రమైన అభ్యంతరం, దాన్ని పూర్తిగా cpm వ్యతిరేకిస్తుంది.
సార్, ముఖ్యంగా పోలవరం సార్
రాయలసీమ నుంచి వచ్చిన ముఖ్యమంత్రిలో మీరు జగన్మోహన్ రెడ్డి గారి పేరు మర్చిపోయారు. ఓకే, పర్లేదు, నో ప్రాబ్లం, నాకేం ఇబ్బంది లేదు.
ఏ నేను అంటే నేను మర్చిపోలే, రాష్ట్రం ఏర్పడిన తర్వాత
కానీ విబిజీ
రెండు పార్టీలు
ఇద్దరు వాళ్ళే అని చెప్పా.
ఓకే పేరు చెప్పలేదు మీరైతే.
ఇద్దరు వాళ్ళు.
vb ji ram jiలో మహాత్మా గాంధీ పేరు తీసేశారు కదా, దాని గురించి మీరు ఏం మాట్లాడారు మీ సబ్మిషన్?
మహాత్మా గాంధీకి రాముడు అంటే చాలా ఇష్టం కాబట్టి రామ్ పెట్టాంలే అంటున్నారు. కానీ పాయింట్ వాళ్ళకి మహాత్మా గాంధీ మీద కోపం ఉందో లేదో తెలియదు, కానీ రాహుల్ మీద రాహుల్ గాంధీ మీద కోపం ఉంది. అందుకని గాంధీ అనేది అక్కడ ఉండకూడదు కాబట్టి అది
సార్ cpm అటు పోలవరం కానీ విశాఖ స్టీల్ ప్లాంట్ విషయంలో గలమెత్తిన నేపథ్యంలో, అమరావతి రాజధాని నేపథ్యంలో గత పన్నెండేళ్ల క్రితం నలభై వేల ఎకరాల భూసేకరణ చేసి ఆ రైతులకు ఇప్పటికీ కమర్షియల్ ప్లాట్లు ఇవ్వకుండా మరో రెండో దశ భూసేకరణ వెళ్తున్న నేపథ్యంలో సిపిఎం పార్టీ అక్కడ రైతులకు కానీ నిరుపేద ప్రజలకు కానీ ఏ విధంగా అండగా ఉండబోతుంది, భవిష్యత్తు ఎలా అక్కడ ఎలా ఉండబోతుంది సార్ ఆంధ్ర?
ఇక్కడ కొన్ని ప్రశ్నలు రాష్ట్రానికి వస్తున్నాయి కాబట్టి కార్యదర్శి గారు చెప్తారు, ఇంకేమైనా ఉంటే యాడ్ చేసి నేను చెప్తాను.
ఫ్రెండ్స్, మన గ్రామీణ ఉపాధి హామీ పథకాన్ని ఎత్తేయటం అనేది దేశంలో మొత్తం మీద తీవ్రమైన ప్రభావం ఉంటుంది. కానీ మన రాష్ట్రానికి ఇంకా ఎక్కువ ప్రమాదం. ఎందుకంటే అనేక రాష్ట్రాలతో పోల్చుకుంటే ఇక్కడ వ్యవసాయ కార్మికోద్యమం బలంగా ఉండటం, ఒత్తిడి, ఇట్లా కొంతమంది అధికారుల యొక్క ప్రత్యేక శ్రద్ధ, వీటన్నిటి వల్ల ఇక్కడ బాగా అమలు జరిగింది. బాగా అమలు జరిగిన చోట యాభై దినాలు, వందకి ఫిఫ్టీ పర్సెంట్ ఇది. మిగతా దేశంలో చాలా చోట్ల థర్టీ పర్సెంట్. ముఖ్యంగా ఆదివాసీ ప్రాంతాల్లో, ఏజెన్సీ ప్రాంతంలో ఈ ఉపాధి హామీ పథకం లేకుండా ఉంటే వలసలు విపరీతంగా పెరుగుండేవి. కొంతవరకు వలసల్ని నిరోధించడానికి అక్కడ ఆ ఆదివాసీ ప్రాంతాల్లో కొంత ఆదాయాలు పెరగటానికి దారితీసింది. ఆక ముఖ్యంగా ఆకలి చావులు, తిండి లేక కూడా ఒక దశలో ఏజెన్సీలో చాలా ప్రమాదం జరిగిన పరిస్థితుల్లో ఆకలి చావులు నివారించడంలో ఈ ఉపాధి హామీ పథకం తోడ్పడింది. ఇట్లా రాయలసీమలో ఇప్పుడు చెప్పారు హార్టికల్చర్ అని. ఈ హార్టికల్చర్ విస్తరించడంలో జాతీయ ఉపాధి హామీ పథకమే ప్రధానమైన పాత్ర. ఈ డ్రిప్ ఇరిగేషన్ కానీ, స్ప్రింక్లర్స్ కానీ, వాటి కాలువలు అన్నీ గట్లు వేయటంలో ఈ పథకం బాగా తోడ్పడింది. అందుకని రాష్ట్రాభివృద్ధిలో ముఖ్యంగా గ్రామీణ ఆర్థిక వ్యవస్థకి ఒక తోడుగా ఉన్నటువంటిది. కరువు కాటకాల్లో కానీ, వ్యవసాయ ఉత్పత్తుల ధరలు పడిపోయిన సందర్భంలో కానీ, పేద రైతులు, మధ్యతరగతి రైతులు కూడా రెండు మూడు ఎకరాలు ఉన్న వాళ్ళు కూడా ఈ ఉపాధి హామీ పథకంలో లాభం పొందారు. ఇప్పుడు దాన్ని తీసేయటం వల్ల మన రాష్ట్రానికి తీవ్రమైన నష్టం జరుగుతుంది. దాంతో పాటు రాష్ట్ర ప్రభుత్వం మీద అదనపు భారం మూడు వేల కోట్లు అదనపు భారం పడుతుందని వాళ్ళే చెప్పారు, రాష్ట్ర ప్రభుత్వ ప్రతినిధులే చెప్పారు. మరి మన రాష్ట్రానికి నష్టం చేస్తూ, ప్రజలకు నష్టం చేస్తూ, దళితులు, బలహీన వర్గాల వాళ్ళు, మహిళలు దీనివల్ల ఎక్కువగా నష్టపోతారు. ఎక్కువ ఉపాధి పొందుతున్న వాళ్ళలో వీళ్ళు ఉన్నారు. మరి వీళ్ళని రోజు ఉద్ధరిస్తున్నామని చెప్పేటువంటి అధికార పార్టీ లేదా వివిధ రాజకీయ పార్టీలు దీన్ని ఎందుకని వ్యతిరేకించకుండా బలపరుస్తున్నారు? modi కుట్రలతో ఎందుకు తోడ్పడుతున్నారు? మాకు రాష్ట్రానికి నష్టం జరుగుతుంది అని చెప్పు ఊరుకోవటం కాదు, లేదా ప్రతిపక్ష పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ దీన్ని జాయింట్ పార్లమెంటరీ కమిటీకి రెఫర్ చేయమని చెప్పడం కాదు, పూర్తిగా వ్యతిరేకించాలి. ఎటువంటి మినహాయింపులు లేకుండా స్పూ సూటిగా స్పష్టంగా వ్యతిరేకిస్తూ వీళ్ళు ముందుకు రావాలి. అందుకని తెలుగుదేశం, వైఎస్ఆర్ పార్టీలు వాళ్ళ వైఖరులను ప్రజల ముందు, మీరు ప్రజల పక్షమా పేదల పక్షం అంటారా, లేదా modi పక్షమును కార్పొరేట్ల పక్షం అంటారా చెప్పాలని చెప్పి మేము కోరుతున్నాం. నిజంగా రాష్ట్రానికి నష్టం జరుగుతుంది, ప్రజలకు నష్టం జరుగుతుందని భావిస్తే రాష్ట్ర ప్రభుత్వం వెంటనే క్యాబినెట్లో దీని మీద చర్చించి ఒక కేంద్రానికి ఉత్తరం రాయాలి. దీన్ని వెంటనే పాత పథకాన్ని పునరుద్ధరించాలి, ఈ బిల్లుని, ఈ రామ్జీ బిల్లుని ఉపసంహరించుకోవాలని కేంద్రానికి ఉత్తరం రాయాలని మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. అట్లాగే ఢిల్లీకి ఒక అఖిలపక్ష ప్రతినిధి వర్గాన్ని కూడా తీసుకుపోయి ఈ పథకాన్ని ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేయాలని చెప్పి మేము కోరుతున్నాం. ప్రతిపక్ష పార్టీ కూడా సూటిగా స్పష్టంగా ముందుకు రావాలి. వైఎస్ఆర్ పార్టీ కూడా దీన్ని వ్యతిరేకిస్తూ ముందుకు రావాలి. శశభిషలతోటి మినహాయింపులతోటి కాదు, అన్కండిషనల్గా ముందుకు రావాలని చెప్పి మేము వాళ్ళకు కూడా కోరుతున్నాం. దీని మీద ఇరవై రెండవ తేదీ అన్ని వామపక్ష పార్టీల ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా నిరసన ప్రదర్శనలకి పిలిపించాము, అన్ని ప పది వామపక్ష పార్టీలు. దీని తర్వాత ఈ నెలాఖరులోగా అన్ని జిల్లాల్లో రౌండ్ టేబుల్ సమావేశాలు పెట్టి వామపక్ష పార్టీలతో పాటు ఇతర పార్టీలు, దీన్ని వ్యతిరేకించేటువంటి పార్టీలని, అలా ముఖ్యంగా వ్యవసాయ కూలీ సంఘాలు, దళిత సంఘాలు, బలహీన వర్గాలకు సంబంధించిన మేధావుల్ని, ఈ సా ఈ ఈ దీన్ని మద్దతునిస్తున్నటువంటి ఈ ఉద్యమానికి మద్దతునిచ్చేటువంటి మేధావులని వీళ్ళందరినీ కూడా పిలిచి విస్తృత ప్రాతిపదిక మీద అన్ని జిల్లా కేంద్రాల్లో కూడా నెలాఖరులో రౌండ్ టేబుల్ సమావేశాలు జరిపి ఆ తర్వాత రాష్ట్ర వ్యాప్త ఉద్యమానికి కార్యాచరణకి మేము పూనుకుంటామని చెప్పి మేము తెలియజేస్తున్నాం. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ ఊగిసలాట నుంచి బయటకు వచ్చి దీనికి వ్యతిరేకంగా ముందుకు రావాలి, కేంద్రానికి లెటర్ రాయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే రాష్ట్రంలో ఈరోజు గంజాయి వాడకం విపరీతంగా పెరిగిపోయింది. నెల్లూరులో పెంచలయ్య హత్య దీన్ని పరాకాష్ఠకు తీసుకుపోయింది. ప్రభుత్వం ప్రచారం చేస్తున్నది. ఎక్కడైనా పోలీస్ స్టేషన్కి వెళ్ళి మా ఏరియాలో గంజా ఉందంటే ఎందుకయ్యా గంజాలతో మీరు గొడవ పడతారని ఆ పోలీసులు అంటున్నారు. అంటే వాళ్ళు ఊరేగింపులు చేస్తారు, బ్యానర్లు కడతారు, ప్రదర్శనలు చేస్తారు తప్ప యాక్చువల్గా ఎదుర్కోవటానికి మాత్రం అక్కడ ఇక్కడ కొన్ని కేసులు వాడేవాళ్ళని కొంతమంది యూత్ను పట్టుకొని, ముఖ్యంగా ఏజెన్సీ ప్రాంతంలో యూత్ దీనికి బలైపోతుంది. అక్రమ కేసుల్లో గంజాయి పేరుతోటి వందల మందిని అరెస్టులు చేసి బెయిల్ కూడా లేకుండా జైల్లో పెడుతున్నారు. అసలు గంజాయి అమ్మేవాళ్ళు మాత్రం స్వేచ్ఛగా తిరుగుతున్నారు. దీంట్లో పెద్ద పెద్ద రాజకీయ నాయకుల కోటాలు ఉన్నాయి, అధికార పార్టీల వాళ్ళకి, ఎమ్మెల్యేలకి, లేకపోతే ఉన్నత స్థానాల్లో ఉన్న అధికారులకి, అందరికీ ఎవరి వాటాలు వాళ్ళకి పోతున్నాయి. అందుకని మాటలు చెబుతున్నారు తప్ప ఆచరణలో దీన్ని ఎదుర్కోవడం సిద్ధపట్టలేదు. దీని మీద ఈ గంజాయికి వ్యతిరేకంగా ఉండేటువంటి సంస్థలు, ప్రతినిధులు, అనేక మంది తల్లిదండ్రుల సంఘాలు, అటువంటి వాళ్ళని కలుపుకొని ఒక విశాల ప్రాతిపదిక మీద రాబోయే రోజుల్లో రాష్ట్రంలో ఒక ఉద్యమాన్ని నిర్మించడానికి పూనుకోవాలని చెప్పి మేము భావిస్తున్నాం. దీని మీద ఆసక్తి ఉన్న ఏ రాజకీయ పార్టీ వాళ్ళైనా, ఏ సంఘం వాళ్ళైనా, ఏ మేధావైనా ఇటువంటి వేదికల్లో భాగస్వాములై ముందుకు రావాలి. ప్రభుత్వం కూడా ఇలాంటి ఉద్యమాలు బలపరచాలి. ప్రజా ఉద్యమాలు బలపరిస్తేనే ఇటువంటి సోషల్ ఎవిల్స్ యొక్క సాంఘిక దురాచారం ఇది యూత్ను నాశనం చేస్తుంది. modi ఏమంటున్నాడు, మన బలం అంతా యూత్ మీద ఉంది అంటున్నాడు. ఫిఫ్టీ పర్సెంట్ మన బలం. ఆ బలాన్ని ఈరోజు ఈ గంజాయి దెబ్బతీస్తుంది, వాళ్ళు నిర్వీర్యం చేస్తుంది. యువ శక్తిని నిర్వీర్యం చేస్తుంటే ఆ మత్తులో జోగండి అని చెప్పి modi గారు కూడా చెబుతున్నారు. దానికి తోడు మతోన్మాదం మొత్తం కూడా ఆయన జోడిస్తున్నారు అనుకోండి, అది అదనం బోనస్. ఇక్కడ చంద్రబాబు నాయుడు గారు కూడా మన యూత్ పవర్ గురించి మాట్లాడుతున్నారు, కానీ దాన్ని దాన్ని అరికట్టడంలో మాత్రం ఆ రకమైనటువంటి సిన్సియారిటీ కనిపించడం లేదు. అందుకని ప్రభుత్వ యంత్రాంగం కూడా ప్రజా ఉద్యమాలను ప్రోత్సహించి ప్రజలను భాగస్వాములు చేస్తేనే గంజాయిని ఎదుర్కోవటం సాధ్యమవుతుంది. గతంలో సారా వ్యతిరేక పోరాటం ఎలా జరిగిందో రాష్ట్రంలో రాబోయే రోజుల్లో ఆ గంజాయి వ్యతిరేక పోరాటానికి అందరూ సిద్ధం కావాలి, అందరూ దీంట్లో కలిసి రావాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. అలాగే రాజధాని మిత్రుడు అల్లాడు మళ్ళీ ప్రశ్న, రాజధాని విషయంలో మేము స్పష్టమైన వైఖరి తీసుకున్నాం. ఈ ఇప్పుడు తీసుకో రెండో దశ భూసేకరణ అనేది అనవసరం, రైతులు వ్యతిరేకిస్తున్నారు. ఇంతకుముందు తీసుకున్న ముప్పై రెండు వేల ఎకరాల్లో రైతులకి ఇంతవరకు న్యాయం జరగల, వాళ్లే తీవ్రమైన అసంతృప్తిలో ఉన్నారు, రోడ్ల మీదకి ఎక్కుతున్నారు. ఎంత ఎన్ని ఆశలు పెట్టుకుని ఈ ప్రభుత్వం వచ్చింది తడవగానే వీళ్ళు చాలా సంతోషపడ్డారు. అందరికన్నా రాష్ట్రంలో ఎక్కువ సంతోషపడింది రాజధాని. అసలు ఈరోజు అందరికన్నా ఎక్కువ బాధపడుతుంది వాళ్ళే. రియల్ ఎస్టేట్ అంతా కుదేలైపోయింది, ఒక్క అడుగు ముందుకు కదలట్లేదు, మొత్తం స్తంభించిపోయింది. ఇప్పుడు కొత్తగా ఇరవై రెండు వేల ఎకరాలు తీసుకుని ఏం చేయాలి? గ్రామాల రైతులు సభలు జరిగితే మేము రా ఇవ్వము అని తెగేసి చెబుతున్నారు. వాళ్ళకి రకరకాల ప్రలోభాలు చూపెడుతున్నారు. ఇంతవరకు ఇవ్వాల్సినటువంటి వాళ్ళకి ఫ్లాట్లు చూపెట్టలేదు చాలామందికి, ఇంతకుముందు ఉన్న వాళ్ళకి ఎక్కడుందో కూడా తెలియదు, ఇచ్చిన వాళ్ళకి కూడా అది ఎక్కడుందో తెలియదు. ఇప్పుడు కొత్తగా ఇవ్వబోయి ఎక్కడిస్తారో తెలియదు, ఏం వస్తాయో తెలియదు. ఒక రకంగా త్రిశంకు స్వర్గంలో ఉంది ఈరోజు రా రాజధాని రైతుల పరిస్థితి. ఇలాంటి స్థితిలో మళ్ళా ఇంకో ఇరవై రెండు వేల ఎకరాలు తీసుకుని పదహారు వేల ఎకరాలకు ఆల్రెడీ వాళ్ళు జీవో ఇచ్చేశారు నోటిఫికేషను. ఇరవై రెండు వేల ఎకరాలు సేకరించి రైల్వే స్టేషను, అంతర్జాతీయ ఎయిర్పోర్టు ఇవన్నీ ఉన్న రాజధాని ముందు కట్టుకోనండి. నా విజన్ అంటే ట్వంటీ ఫార్టీ సెవెన్ గురించి ఆయన మాట్లాడుతున్నారు. మేము అడుగుతుందంటే ఆయన ఉండే అధికారం ఐదేళ్ళు, ముప్పై ఏళ్ళు ఉంటాం ముప్పై ఏళ్ళు ఉంటాం అని ఇప్పటివరకు ప్రకటించిన ఏ ముఖ్యమంత్రి ముప్పై ఏళ్ళు లేడు, ఐదేళ్లతోనే సరి. ఈ ఐదేళ్లకు మీరు డెవలప్ చేసి చూపెట్టండి, రైతులకు చేయాల్సిన న్యాయం చేయండి ఉన్న వాళ్ళకి. ఆ తర్వాత ఐదేళ్ల గురించి మాట్లాడితే అర్థం ఉంది. మీరు చేసి పర్ఫార్మెన్స్ చూపెట్టి ఆ తర్వాత రైతుల విశ్వాసం కల్పించి ఆ తర్వాత ఏది చెప్పినా అర్థం ఉంది. అందుకని ఈ రెండో దశ సమీకరణ అనేది ఇది నిరుపయోగమైంది, రైతుల్ని నాశనం చేస్తుంది, రాజధాని అభివృద్ధి కూడా తోడ్పడదు. పైగా అప్పులు ఎక్కడ తెచ్చేస్తారు డబ్బులు? కేంద్రం ఈరోజు డబ్బులు అప్పులు తెచ్చుకొని మేము సహకరిస్తామంటున్నారు. కేంద్రం ఉంది బాధ్యత, రాజధాని నిర్మించాల్సిన బాధ్యత. కేంద్రాన్ని అడగగలిగిన ధైర్యం వీళ్ళకి లేదు, నిలదీయగలిగిన సత్తా అంతకన్నా లేదు. రాజీ పడిపోయారు, లొంగిపోయారు. ఇప్పుడు అప్పులు తెచ్చి ఆ భారాన్ని ఎవరి మీద రుద్దుతారు? లక్ష కోట్లు తెచ్చి ఎవరు కట్టడానికి కూడా ముందుకు రావటం లేదు. పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్టులు కూడా ఎవరు, కాంట్రాక్టర్లు కూడా ముందుకు రావటం లేదు, చెల్లింపులు లేవు వాళ్ళకి. ఇన్ని రకాలుగా మనం ఒకవైపు ఇబ్బందులు ఎదుర్కొంటూ ఇప్పుడు భారీ సెట్టింగ్లు చేసుకుంటే ఉపయోగం ఉంది. ఈ కళల ప్రపంచం అవుతుంది, క్లౌడ్ నైన్ అవుతుంది. ఇది క్లౌడ్ నైన్లో విహరించొద్దు. ఆ భూమి మీద ఉండి రైతుల సంక్షేమం, రాష్ట్ర అభివృద్ధి, ఇందాక raghavulu గారు చెప్పారు, వెనకబడిన ప్రాంతాలకు ప్రాధాన్యతనిచ్చి మనకున్నటువంటి వనరులు సమగ్రంగా ఎలా అభివృద్ధి చేయాలి, కేంద్రం నుంచి ఎలా మనం నిధులు రాబట్టాలి, ఆ విషయం మీద దృష్టి సారిస్తే మంచిదని చెప్పి మేము భావిస్తున్నాం.
Okay, thank you.
మా కోరిక రాస్తే ఆయనకు లాభం, రాయకపోతే నష్టం, అది ఆయన నిర్ణయించుకోవాలి.